అమ్మా, మనము ఈ గ్రూప్స్ ఫామ్ చేయడం నిలబడి మాట్లాడినా అమ్మ, మనం ఈ గ్రూప్స్ ఫామ్ చేయడం వల్ల మనం అనుకుంటున్నాం కదా, డబ్బులు పెడితేనే పిల్లలకి ఎవరికైనా కూడా మనం ఏదైనా చేయగలము, ఏ స్కీమ్ అయినా ఇవ్వగలము. జీసీపీ గుర్తుందా మీకు? జీసీపీ గుర్తున్నాయా?
అది
Girl child protection scheme. అది ఆడపిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు కొంత డబ్బు వేయడము, అది రిజిస్టర్ చేసుకోవడం, 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యాక వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్కి డబ్బులు ఇస్తా ఉన్నారు. అలాంటి స్కీమ్స్ అన్నీ కూడా ఇంతకుముందు ప్రభుత్వాలు నిర్వహించాయి. కానీ ఇప్పుడు మనకు ఆడపిల్లలకి ముఖ్యంగా కావాల్సింది ఏం కావాల్సి వస్తుంది? చదువు. చదువు కావాల్సి వస్తుంది. వాళ్ళ జీవితం మీద అవగాహన లేకుండా పోతున్నారు. ఎలా పోతున్నారంటే సోషల్ మీడియాలో కొట్టుకుపోతున్నారు. అవునమ్మా, మన ఇంట్లో ఆడపిల్లలు కూడా ఉన్నారు కదా, మన ఇంట్లో ఆడపిల్లలు కూడా చూస్తున్నాం. పిల్లల్ని, మగపిల్లలైనా ఆడపిల్లలైనా చూస్తున్నాం. కాకపోతే ఎక్కువగా విక్టిమ్స్ గా ఉండే వాళ్ళు ఎవరు అంటే ఉంటున్నాము, ఆడ ఆపేసి చూసేవాళ్ళు కూడా ఉన్నారు, ఇంట్రెస్టింగ్ గా ఉండేవాళ్ళు. నా దృష్టిలో ఎలాంటి technology.
మీరు మళ్ళీ ఒకసారి పోయేటప్పుడు రండి ఒకసారి. మీరు మిగతా వాళ్ళు ఎక్కడ రాయచోటి పోయినారా? మిగిలిన ఉన్న వాళ్ళది రాయచోటి పోయినారా? సరే సార్, మళ్ళీ ఒకసారి మీరు రండి.
Sir, thank you sir, thank you so much sir. అమ్మ దయచేసి మనం ఇంకా వర్క్షాప్ కదా ఇది, మనం కొంచెం అవగాహన కల్పించుకునేంత వరకు కొంచెం సైలెంట్గా ఉండండి. మీకు అన్ని విషయాలు కూడా మేము తెలియజేస్తాం, సరేనా? మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ డౌట్స్ రేజ్ అవుతాయి. అవి లేకుండా కూలంకషంగా చెప్తామని వర్క్షాప్ స్టార్ట్ చేశాము. ఏం లేదు, ఒక 10-15 మినిట్స్లో మీరు బయలుదేరేసేయచ్చు, ఓకేనా? ఏదైనా సరే కానీ మన మైండ్లో ఒక్క విషయం ఉండాలి, ఇది నా అభివృద్ధికి మాత్రమే నేను వాడుకోవాలి. అది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇంకా వేరేదైనా గూగుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు దానికి మనము బానిస అవ్వము. దాంట్లో ఉన్న టెక్నాలజీ, గూగుల్ నేను ఎందుకు వాడాలా? ఒక మ్యాప్స్ కోసం వాడాలి.
ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైనటువంటి అసత్యాలు, అహింస ఎక్కువ పాల్పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. సమాజంలో స్త్రీకి పెళ్లి కావాలంటే 18 సంవత్సరాలు ఖచ్చితంగా పూర్తయి ఉండాలి.
అబ్బాయికి పెళ్లి కావాలంటే 21 సంవత్సరం ఖచ్చితంగా పూర్తి అయి ఉండాలి. కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ మొత్తం బాల్య వివాహాలు జరుగుతున్నాయి. ఆధార్ కార్డు మార్చుకోవడము, బాల్య వివాహాలు జరుగుతున్నాయి. మీరు స్పాట్లో మీరు ప్రతి ఒక్కరు సహకరించారంటే ప్రతి ఒక్క మనిషిని స్పాట్లోనే పట్టించే అవకాశం నా దగ్గర ఉంది. కాబట్టి ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయి 18 సంవత్సరాల వయసు వస్తే ఆ అమ్మాయి కొద్దిగా భగవంతుడిచ్చిన జ్ఞానం అనేది ఉంటుంది. అబ్బాయికి 21 సంవత్సరం వచ్చిందంటే అతనికి కూడా ఒక జ్ఞానం అనేది ఉంటుంది. అప్పుడు తల్లిగా కావాలన్నా శక్తి అనేది, ఎనర్జీ అనేది ఆ యొక్క తల్లికి వస్తుంది. ఆ భర్త కూడా కావాల్సిన ఎనర్జీ వస్తుంది. అట్లా లేకుండా చిన్న వయసులో చేయడంతో పాపము ఆ అమ్మాయి చిన్న వయసులో చేయడంతో చాలా ఇబ్బంది పడి మామూలు డెలివరీ కాకుండా ఆపరేషన్ చేసి డెలివరీ తీసే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. ఈ డాక్టర్లు కూడా మామూలు డెలివరీ అయ్యే వాళ్ళు కూడా డబ్బు కాసిపడి ఆపరేషన్ చేస్తున్నారు. మీ కళ్ళారా మీరు చూసుంటారు. నేను మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఒక్క జిల్లా తిరిగాను, చాలా బయటపడ్డాయి. ఎక్కడైనా సరే ఏ సమస్య వస్తే స్పాట్లో సస్పెండ్, నెక్స్ట్ జైలు శిక్ష విధించే అవకాశము మా అధికారి గారు మాకు ఇవ్వడం జరిగింది. నేను 5 మండలాలకు incharge, RMK TV channel and YouTube channel common people. ఇప్పుడు మనం మాట్లాడింది ప్రతి ఒక్కటి రేపు టీవీలో లైవ్ వస్తుంది. నెక్స్ట్ ప్రతి ఒక్క ఫోన్లో యూట్యూబ్లో RMK channel కొడితే అక్కడ లైవ్ వచ్చేస్తుంది. మీరు ప్రతి ఒక్కరూ నా నెంబర్ నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అవగాహన కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.
అమ్మ మనకు మన గౌరవనీయులైన ఎండిఓ గారు, గౌరవనీయులైన ఎండిఓ గారు, మనము ఏ ప్రోగ్రాం అనుకున్నా, ఏ కన్వర్జెన్సీ మీటింగ్ అన్నా వాళ్ళకి సంబంధం ఉన్నా, ఇప్పుడైతే మాత్రం కన్వర్జెన్సీని ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి చేయమని చెప్పని కలెక్టర్ గారు ఇచ్చారు. కానీ మనం ప్రతిసారి కూడా ఏ ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సి వచ్చినా కూడా మనల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈరోజు మన ఎండిఓ గారి చేతుల మీదుగా, ఎండిఓ గారి చేతుల మీదుగా మనం ఒక క్యాలెండర్, అంటే అంగన్వాడీ సెంటర్లో జరిగే సిలబస్ని క్యాలెండర్గా ఇచ్చారు. అది సార్ వాళ్ళ చేతుల మీదుగా మనం లాంచ్ చేస్తున్నాం ఈరోజు.
ఇప్పుడు ఇక్కడ విజన్ ప్లాన్ ఉన్న మేళ కూడా వచ్చినారా మీరు? ఎక్కడ?